Andhra Pradesh journalist forum A P J F ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం అవడానికి, ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడడానికి ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా సభ్యత్వాలు శ్రీకారం చుట్టాము. ఖచ్చితంగా ఏదైతే జర్నలిస్ట్ సమస్యలపైన అనేక సమస్యలు ఉన్నాయి, అంటే ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి తప్ప జర్నలిస్ట్ సమస్యలు మాత్రం అలానే ఉండిపోయినాయి. అంటే ఆ, ప్రతిదీ అంటే ఇండ్లు పట్టాలు కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే అనేక సమస్యలతో ఆ, సతమతమవుతున్నారు జర్నలిస్టులు. దీనికి ఏదైతే యూనియన్ APJF తరపున ఆ రాష్ట్ర ఆ, ఏదైతే నాయకత్వం పిలుపు మేరకు అనంతపురం ఉమ్మడి జిల్లా ఆ, కార్యవర్గము మొత్తం ఏదైతే ఈరోజు ఆ, అనంతపూర్ ఆ, అర్బన్ నియోజకవర్గం పరిధిలోని టౌన్లో సభ్యత్వాలకి శ్రీకారం చుట్టాము. ఈ రోజు నుంచి దాదాపు ఈ డ్రైవ్ అనేది, సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఓ పదిహేను ఇరవై రోజుల పాటు ఆ, ప్రతి ఆ, నియోజకవర్గంలోనూ ఆ, మొత్తం సభ్యత్వాలు ఆ, ఆ, చేసిన తర్వాత, అదేవిధంగా నియోజకవర్గం కమిటీను, అదేవిధంగా నియోజకవర్గం సమస్యలపైన ఆ, ఖచ్చితంగా అలుపెరగని పోరాటం చేయడానికి కూడా ఆ, ఏదైతే APJF ముందుంటుంది ముందుంటుంది. దీనికి ప్రధానంగా అయితే రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్, అదేవిధంగా ఆ, స- జనరల్ సెక్రటరీ వంశీకృష్ణ మారెల్ల, అదేవిధంగా అనేక ఆ, నాయకత్వం గౌరవ అధ్యక్షులు కృష్ణాంజనేయులతో పాటు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ పిలుపు మేరకే అంటే అనంతపురం ఉమ్మడి జిల్లాలోనే నియోజకవర్గం సమస్యలపైన, జర్నలిస్ట్ సమస్యలపైన పోరాడటానికి ఇక మేము శ్రీకారం చుట్టామని చెప్పొచ్చు. అందులో భాగంగా కూడా ఏదైతే APJFని బలోపేతం చేయడానికి ఆ, మా వంతుగా కూడా మొత్తం ఆ, సభ్యత్వాలు నమోదు చేసేసి ప్రతి ఒక్కరిని కూడా జర్నలిస్ట్కి ఏ సమస్య ఉన్నా కూడా APJF union ముందుంటుంది అనే విధంగా కూడా ఆ, ఏదైతే ఆ పార్టీలకు అతీతంగా, అదేవిధంగా ఆ జర్నలిస్ట్ సమస్య లక్ష్యంగా కూడా ముందుకెళ్ళడానికి అందరినీ కలుపుకొని ప్రతి జర్నలిస్ట్కి న్యాయం జరిగే విధంగా కూడా మేము ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా కూడా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం పరిధిలోని అనంతపురం టౌన్లోని సభ్యత్వాలు ఆ, శ్రీకారం చుట్టాము. దాదాపు ఆ, అనేక మంది సభ్యత్వాలు తీసుకుంటున్నారు. ఆ, అదేవిధంగా సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి ఏదైతే రాష్ట్ర నాయకత్వము ఏదైతే ఆ సూచనలు, ఆ సలహాల మేరకు ఖచ్చితంగా ఆ, జర్నలిస్ట్ సమస్య ఏదైతే ప్రధానంగా ప్రధాన సమస్యలతో పాటు ఇన్సూరెన్స్ ఇలాంటి స- ఇవన్నీ కూడా ఆ జర్నలిస్ట్కి అందే విధంగా కూడా అనంతపురం ఉమ్మడి జిల్లా జిల్లా ఆ, అధ్యక్షునిగా కూడా ఆ, నేను ఆ, ఖచ్చితంగా పోరాడతాము. అది అందులో భాగంగా కూడా జర్నలిస్ట్ ఆ, ఏదైతే సభ్యత్వ శ్రీకారం ఈ రోజు మొదలు పెట్టామని చెప్పొచ్చు.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.